జై శ్రీరామ్. ఇప్పుడు మనం ఒక రాగంలో మొత్తం స్వరం పాడిన తర్వాత ఒక్కొక్క స్వరం వర్జం చేసుకుంటూ వెళ్ళేటప్పుడు ఒక స్వరం వర్జం చేసుకుంటూ మళ్ళీ ఒక స్వరం వర్జం చేసుకుంటూ రివర్స్లో కూడా ఎలా చేసుకోవచ్చు, అదొక ప్రయోగం అనమాట. అంటే ఉదాహరణకి మనం సరిగ మ ప ద ని స సా ని ద ప మ గ రే స. ఇది అందరూ గెస్ట్ చేసే ఉన్నారు తోడు రాగం. ఇప్పుడు దీంట్లో సరిగ మ ప ద ని స సా ని ద ప మ గ రే స. ఇందులో ఇప్పుడు మనం ఏం వర్జిద్దాం? రీ లేకుండా స గ మ ప ద ని స సా ని ద ప మ గ స. రీగా వదిలేసాం. స మ ప ద ని స స ని ద ప మ స. ఇప్పుడు మా కూడా వర్జించాం. స ప ద ని స సా ని ద ప స. ఇప్పుడు ద పా కూడా వర్జించాం. స ద ని స సా ని ద స. ఇప్పుడు నీ దా తీసేసాం. స ని స సా ని స. అంటే ఏదేం లేదు. ఇప్పుడు ఉదాహరణకి మనం స్వరకలం పాడుతున్నప్పుడు కానీ ఆలాపన పాడుతున్నాం ఈ వర్జించి స్వరాలు చేయడం వలన కొన్ని కొన్ని మనకి ఆ ఆలోచనకి ఒక విధమైన శక్తి మనకు కలుగుతుంది, స్వరస్థానం శక్తి కలుగుతుంది అన్నమాట. సరిగ మ ప ద ని స సా ని ద ప మ గ రి స సరి గ మ ప ద ని స సా ని ద ప మ గ రి స రి గ మ ప ద ని స సా ని ద ప మ గ రి స గ మ ప ద ని స సా ని ద ప మ గ రి మ ప ద ని స సా ని ద ప మ గ రి ప ద ని స సా ని ద ప మ గ రి స ద ని స సా ని ద ప మ గ రి ని స సా ని ద ప మ గ రి స సా ని ద ప మ గ రి స. ఇలాంటి ప్రయోగాల్లో మనకు స్వరకంలో పట్టు కూడా దొరుకుతుంది. అది కూడా మనం ఎదురొచ్చి నేర్చుకోవచ్చు. ఇది చాలా ట్రిపికల్ తోడి చాలా గమకం పట్టు. సరిగా మ ప ద ని స సా ని ద ప మ గ రి స. జై శ్రీరామ్.